Hi friends, welcome to Vijayam Education YouTube channel. ఈ వీడియోలో AP MEGA DSC 2025కు సంబంధించి ఉచిత మోడల్ టెస్ట్ 2కు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఆన్లైన్ ఎగ్జామ్స్ గురించిన ఇన్ఫర్మేషన్, ఆ తర్వాత టైం టేబుల్ గురించి మరియు ప్రిపరేషన్ ప్లాన్ గురించిన సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉచిత మోడల్ టెస్ట్ 2. ఈ మోడల్ టెస్ట్ అనేది సక్సెస్ సిరీస్ యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది 15/12/2024 అనగా ఆదివారం సాయంత్రం 6 గంటలకు ఈ మోడల్ టెస్ట్ అనేది సక్సెస్ సిరీస్ యాప్ లో కండక్ట్ చేయడం జరుగుతుంది. డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అయితే ఉంటుందో ఈ మోడల్ టెస్ట్ కూడా సేమ్ అలాగే 160 బిట్స్ 80 మార్క్స్ కి ఉండటం జరుగుతుంది. తర్వాత ఆన్లైన్ ఎగ్జామ్స్ కు సంబంధించిన సమాచారం చూసినట్లయితే AP MEGA DSC 2025 కి సంబంధించి సంకల్ప్ ఎగ్జామ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని తీసుకురావడం జరిగింది. దీనిలో 10,000 బిట్స్ తో ఈ ఆన్లైన్ ఎగ్జామ్ కోర్స్ అనేది ఉంటుంది. దీనిలో 110 డైలీ టెస్టులు, 18 వీక్లీ టెస్టులు, 12 డివిజనల్ టెస్టులు, 15 మోడల్ పేపర్స్ మీకు ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ లో లభిస్తాయి. అంతేకాకుండా ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ కు చాలా ప్రత్యేకత ఉంది. దీని యొక్క ప్రత్యేకతలను ఇప్పుడు తెలుసుకుందాం. ది 27/11/2024న గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్ షీట్ ఆధారంగా ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఆన్లైన్ ఎగ్జామ్ లో జరిగే ప్రతి బిట్ కి కూడా Telugu academy text book page number reference గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మ్యాథ్స్, ఇంగ్లీష్, సైకాలజీకి సంబంధించిన బిట్స్ కు ఎక్స్ప్లెనేషన్ కూడా వీటికి ఉంటుంది. అదే విధంగా మీరు ఎగ్జామ్ రాసినటువంటి పేపర్ PDF యాప్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఎగ్జామ్స్, మీరు రాసిన ప్రతి ఎగ్జామ్ కి కూడా ర్యాంక్స్ ని ప్రకటించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ PDF అనేది ఈ కోర్సులో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంకల్ప్ ఎగ్జామ్ సిరీస్ అనేది 16/12/2024న ప్రారంభమవుతుంది. ఇది 150 రోజుల ప్లాన్. ఇది ప్రస్తుతం ఆఫర్ లో 1500 ప్రైస్ ఉన్న ఈ కోర్సు 700 రూపాయలకే వస్తుంది. 16వ తేదీలోపు పర్చేజ్ చేసిన వారికి మాత్రమే ఇది 700 రూపాయలకి వస్తుంది. ఆ తర్వాత దీని యొక్క ప్రైస్ 1500 అవుతుంది. అలాగే ఈ సంకల్ప ఎగ్జామ్ సిరీస్ లో మీకు కొన్ని వీడియో క్లాసులు కూడా ఉంటాయి. అవి English grammar, Telugu grammar, perspectives in education, psychology, అలాగే మీకు ఉన్నటువంటి 5 మెథడాలజీలు అనగా Telugu methodology, English methodology, maths methodology, science methodology, social మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియో క్లాసులు కూడా ఈ ఎగ్జామ్ సిరీస్లో మీకు ఉచితంగా లభిస్తాయి. ఈ సంకల్ప ఎగ్జామ్ కోర్సులో ప్రస్తుతానికి ఒక 150 రోజుల పాటు షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిలో ప్రతిరోజు డైలీ టెస్ట్ 50 మార్కులకు ఉంటుంది. అలాగే ప్రతి వారము ఒక వీక్లీ టెస్ట్ అనేది ఉంటుంది. అలాగే ఈ సిలబస్ తక్కువ అనిపించి ఇంకా ఎక్కువ చదువుకునే వాళ్ళము అనుకునే వారికి ప్రత్యేకంగా డివిజనల్ టెస్టులు కూడా ఈ సంకల్ప్ ఎగ్జామ్ సిరీస్ లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ సక్సెస్ సిరీస్ లో 20/10/2024ను ప్రారంభించిన 120 డేస్ ప్లాన్ లో జాయిన్ అయిన వారు మరలా ఈ కోర్సులో జాయిన్ కావాల్సిన అవసరం లేదు. ఈ కోర్సు మీకు ఉచితంగా లభిస్తుంది.
కోర్సులో జాయిన్ అయిన వారికి మీ యొక్క ప్రిపరేషన్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైన గైడెన్స్ కూడా ఉంటుంది. ఎలా చదవాలి, ఏం చదవాలి, అలా మీ ప్రిపరేషన్లో వచ్చేటటువంటి మీ యొక్క సందేహాలను కూడా ఈ కోర్సులో జాయిన్ అయిన వారికి నివృత్తి చేయడం జరుగుతుంది. మీరు ఈ ప్రిపరేషన్కి సంబంధించి ఏం డౌట్స్ ఉన్నా కూడా 9963639677 అనే నెంబర్కు వాట్సాప్ ద్వారా కానీ లేదా డైరెక్ట్ కాల్ ద్వారా కానీ సంప్రదించి మీ యొక్క ప్రిపరేషన్కి సంబంధించిన డౌట్స్ను క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సంకల్ప్ కోర్సుకు సంబంధించి కంప్లీట్ సిలబస్ను చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వకపోయినప్పటికీ కూడా ఈ ప్రిపరేషన్ ప్లాన్ ప్రకారం మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో విజయం సాధించగలరు. అలాగే ఈ ప్రిపరేషన్ ఫాలో అయ్యే వారి కోసం ఒక 3 రకాల టైం టేబుల్స్ని అయితే మనం ప్రిపేర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ టైం టేబుల్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. టైం టేబుల్ 1 గురించి తెలుసుకుందాం. ఈ టైం టేబుల్ 1 అనేది కంప్లీట్గా ప్రిపరేషన్ మీద ఉన్న వారి కోసం దీనిని తయారు చేయడం జరుగుతుంది. దీనిలో మార్నింగ్ 5 AMకి లేచి నైట్ 10 PM వరకు చదవాల్సి ఉంటుంది. మధ్యలో బ్రేక్స్ కూడా ఉన్నాయి. మీరు చదివేటప్పుడు ఎప్పుడైనా కూడా ప్రతి 2 అవర్స్ చదివిన తర్వాత ఒక 5 మినిట్స్ అనేది గ్యాప్ తీసుకుని చదవటం మంచిది. ఈ టైం టేబుల్ 1లో ఇక్కడ మీకు స్క్రీన్ మీద క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే ఈ టైం టేబుల్ 1కి సంబంధించి 14 గంటల స్టడీ టైం అనేది మీకు దొరుకుతుంది. టైం టేబుల్ 2ని కనుక చూసినట్లయితే దీనిలో కూడా 5 AMకి లేచి నైట్ 11 PM వరకు స్టడీ చేయాల్సి ఉంటుంది. మధ్యలో మీకు చాలా బ్రేక్ అవర్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు క్లియర్గా స్క్రీన్ మీద కనిపిస్తుంది. దీనిలో కూడా 11 గంటల స్టడీ టైం అనేది మీకు లభిస్తుంది. ఇది ప్రత్యేకంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ మరియు ఏదైనా చిన్న చిన్న వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసుకునే వారి కోసం ఈ టైం టేబుల్ 2 అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. దీనిని ఒక క్రమ పద్ధతిలో మీరు ఫాలో అయితే ఖచ్చితంగా డిఎస్సిలో మీరు జాబ్ అనేది సాధించవచ్చు. ఈ టైం టేబుల్ 3 అనేది ప్రైవేట్ స్కూల్లో కానీ ఏదైనా బయట ప్రైవేట్ జాబ్స్ కానీ చేసుకునే వారి కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. దీనిలో కూడా టోటల్గా 8 గంటల స్టడీ టైం అనేది మీకు దొరుకుతుంది. దీనిలో 4 AM నుంచి నైట్ 11 PM వరకు మీ యొక్క జాబ్ డ్యూటీ టైంను తీసివేసి మీకు 8 అవర్స్ వచ్చేలాగా ఒక టైం టేబుల్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. దీనిని మీరు ఖచ్చితంగా ఫాలో అయితే మీరు కూడా ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంది. ఈ ప్రిపరేషన్ ప్లాన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూస్తున్నట్లయితే డే 1కి సంబంధించి తెలుగు, గణితము, డే 2కి సంబంధించి జనరల్ నాలెడ్జ్, సైకాలజీ, డే 3కి సంబంధించి కంప్లీట్గా సైన్స్ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. డే 4కి సంబంధించి పిఐఈ తెలుగు మెథడాలజీ ఇవ్వడం జరిగింది. డే 5కి సంబంధించి సోషల్ ఇంగ్లీష్ ఇవ్వడం జరిగింది. డే 6కి సంబంధించి కంప్లీట్గా ట్రై మెథడాలజీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత డే 7 కంప్లీట్గా సెలవు ఇచ్చి ఆ రోజు వీక్లీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం ఒక వారానికి సంబంధించినటువంటి సైకిల్. అలాగే నెక్స్ట్ వీక్ కూడా డే 8 తెలుగు మ్యాథ్స్, ఆ తర్వాత జీకే సైకాలజీ, ఇలా మొదటి వీక్లో ఉన్నటువంటి సబ్జెక్టులు ఆ తర్వాత వీక్లో రిపీట్ అవుతూ రావటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ కంప్లీట్ ప్రిపరేషన్ ప్లాన్లో మీకు ప్రతి వారము కూడా ఒక వీక్లీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వీక్లీ టెస్ట్ జరిగే రోజు ఎటువంటి సిలబస్ను ఇవ్వలేదు. ఆ వారం మొత్తం జరిగిన సబ్జెక్టులను మీరు రివిజన్ చేసుకుని ఆ రోజు సాయంత్రం వీక్లీ టెస్ట్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. ప్రతి రోజు కూడా 50 మార్కులతో ఒక డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 సబ్జెక్టులు ఉన్న రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి 25 మార్కులు తీసుకుని 25 బిట్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఒకే ఒక సబ్జెక్ట్ ఉంటే 50 బిట్లు కూడా అదే సబ్జెక్ట్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఈ సిలబస్ షీట్ని మీరు ప్రింట్ తీసుకుని ఈ సిలబస్ షీట్ ప్రకారం చదువుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా అక్కడ మీకు వచ్చిన మార్క్స్ను నోట్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా మీ యొక్క ఇంప్రూవ్మెంట్ని మీకు మీరుగా తెలుసుకోవచ్చు. ఈ సిలబస్ షీట్ యొక్క పీడిఎఫ్ను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఓపెన్ చేస్తే సక్సెస్ సిరీస్ యాప్ యొక్క లింక్ అది. ముందుగా మీరు సక్సెస్ సిరీస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక ఈ success series app home page open చేయగానే మీకు టాప్లో 3 లైన్స్ అనేవి కనిపిస్తాయి. ఆ 3 లైన్స్ మీద టచ్ చేస్తే కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. దానిలో ఫ్రీ మెటీరియల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఫ్రీ మెటీరియల్లో మీకు కావాల్సిన డిఎడ్ టెక్స్ట్ బుక్స్ మరియు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని పీడిఎఫ్ రూపంలో అక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఈ 150 డేస్ ప్లాన్, అదే సంకల్ప ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి సిలబస్ షీట్ను కూడా అక్కడే మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. దానిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఈ సంకల్ప ఎగ్జామ్ సిరీస్ కంప్లీట్ అయ్యే నాటికి మీకు 2 రౌండ్ల రివిజన్ అయితే పూర్తి అవుతుంది. డే వైజ్ సిలబస్ చదవటం ద్వారా ఒక రౌండ్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే ప్రతి వారం వీక్లీ టెస్ట్ యొక్క సిలబస్ను చదవటం ద్వారా రెండో రౌండ్ కూడా కంప్లీట్ అవుతుంది. మీకు ఇక్కడ కేవలం రోజులో 2 సబ్జెక్టులు తక్కువ సిలబస్ ఉండటం వల్ల మీరు చదివిన టాపిక్ని మరింత క్లియర్గా మరలా రివిజన్ చేసుకుంటూ చదవటం వల్ల ఎక్కువ సమయం గుర్తుండేలాగా మీకు ఈ ప్రిపరేషన్ ప్లాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపరేషన్ అనేది ఎంత ముఖ్యమో ప్రాక్టీస్ అనేది కూడా అంతే ముఖ్యం. ప్రాక్టీస్ చేయడం ద్వారానే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో విజయం సాధించవచ్చు.
చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు సిలబస్ మొత్తాన్ని ఒకసారి చదివిన తర్వాత అప్పుడు బిట్లు అనేవి ప్రాక్టీస్ చేయటం మొదలు పెడతారు. దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. ఎందుకంటే ఒక పాఠ్యాంశం చదివిన తర్వాత ఆ పాఠానికి సంబంధించిన బిట్స్ అనేది ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ పాఠ్యాంశం ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు అవగాహన అయిందనే అంశాలు మీకు తెలుస్తాయి. ఆ తర్వాత ఆ పాఠంలో ఏదైనా కాన్సెప్ట్లు మీరు మిస్ అయినట్లయితే వాటిని కూడా తిరిగి మరొకసారి రివైజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు ప్రాక్టీస్ చేస్తే దానివల్ల అంత పెద్దగా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఒక పాఠాన్ని చదివారో ఆ చదివిన వెంటనే ఆ పాఠానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ను చేయటం ద్వారా మీ యొక్క ప్రిపరేషన్ను చాలా మెరుగుపరుచుకోవచ్చు. చాలామంది అభ్యర్థులు, సార్ మాకు టెట్లో చాలా తక్కువ స్కోర్ వచ్చింది, మేము డిఎస్సికి ప్రిపేర్ అవ్వవచ్చా అని అడుగుతున్నారు. మీరు ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వవచ్చు. ఎందుకు అంటే గత రిజల్ట్స్ని పరిశీలించినట్లయితే టెట్లో టాప్ స్కోర్ వచ్చిన వారికి కూడా కొంతమందికి ఉద్యోగాలు రాలేదు. అది చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే టెట్లో జస్ట్ క్వాలిఫై అయిన వారు కూడా జాబులు సాధించారు. కాబట్టి టెట్ స్కోరు తక్కువ ఉందని మీకు ఉద్యోగం రాదని చెప్పలేం. మీరు రాబోయే డిఎస్సిలో ఇప్పటి నుంచి చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ తెచ్చుకున్నట్లయితే మీ టెట్ స్కోర్లో తక్కువ ఉన్నప్పటికీ కూడా డిఎస్సిలో ఉద్యోగం సాధించవచ్చు. ఈ విధంగా మీరు ధైర్యాన్ని కోల్పోకుండా ఒక క్రమ పద్ధతిలో ఒక చక్కని టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని మీరు ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ఉద్యోగం సాధించగలరు. మీరు ఈ సక్సెస్ సిరీస్ యొక్క సంకల్ప్ కోర్సులో జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా కూడా ఈ టైం టేబుల్ని దగ్గర పెట్టుకుని దాని ప్రకారం చక్కగా ప్రిపేర్ అవ్వండి. అలాగే మీకు ఏదైనా ఈ ప్రిపరేషన్కి సంబంధించిన టిప్స్ కావాలన్నా లేదా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత టైం చదవాలి, అలా మీ ప్రిపరేషన్కి సంబంధించి ఏం డౌట్స్ ఉన్నా కూడా మా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు గైడెన్స్ని పొందవచ్చు. అలాగే మన సక్సెస్ సిరీస్ యాప్లో డిఎస్సికి సంబంధించి ప్రతి 10 రోజులకు ఒకసారి మోడల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మోడల్ ఎగ్జామ్ అనేది పూర్తి ఉచితంగా మీరు రాసుకోవచ్చు. దీనికి ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం సక్సెస్ సిరీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఎగ్జామ్ను ఉచితంగా రాసుకోవచ్చు. అలాగే సక్సెస్ సిరీస్ నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన గైడెన్స్తో పాటు ప్రస్తుతం డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి నోటిఫికేషన్ నడుస్తున్నందువల్ల డిఎస్సి మీద ఫోకస్ చేస్తూ ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక మ్యాగజైన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనిలో డిఎస్సికి సంబంధించి టిప్స్తో పాటు డిఎస్సికి సంబంధించిన షార్ట్ కట్స్ అనేవి ఈ మ్యాగజైన్లో మీకు ఉచితంగానే అందించడం జరుగుతుంది. సక్సెస్ సిరీస్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ మ్యాగజైన్ని కూడా ఉచితంగానే మీరు పొందవచ్చు. సక్సెస్ సిరీస్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్స్ త్వరలో మార్కెట్లోకి అందుబాటులోకి రానున్నాయి. ఈ సక్సెస్ సిరీస్ నుంచి 25,000కు పైగా బిట్లతో కూడిన 3 బిట్ బ్యాంక్స్ అయితే త్వరలో రిలీజ్ అవుతాయి. ఇవి 27/11/2024న గవర్నమెంట్ వారు విడుదల చేసిన సిలబస్ ఆధారంగా ఈ బుక్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనిలో 3 వాల్యూమ్స్ ఉంటాయి. వాల్యూమ్ 1లో psychology, general knowledge and current affairs మరియు విద్యా దృక్పథాలకు సబ్జెక్టులకు సంబంధించిన బిట్స్ అనేవి ఉంటాయి. అలాగే వాల్యూమ్ 2లో Telugu, Telugu grammar, English, English grammar, English literature, దానితో పాటుగా తెలుగు మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ సబ్జెక్టులు ఉంటాయి. అలాగే వాల్యూమ్ 3లో పరిసరాల విజ్ఞానం, గణితం, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రంతో పాటుగా ట్రై మెథడ్కి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే మీకు ఈ పుస్తకాలలో లభిస్తాయి. ఈ పుస్తకాలలో బిట్స్ అన్నీ కూడా చాప్టర్ వారీగా ఉంటాయి. అకాడమీ టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ను కూడా బిట్గా ప్రిపేర్ చేసి మీకు ఈ పుస్తకాల రూపంలో అందించడం జరుగుతుంది. మీరు చాప్టర్ వైజ్గా అకాడమీ టెక్స్ట్ బుక్స్ చదివిన తరువాత ఈ పుస్తకాల్లో బిట్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే మీ ప్రిపరేషన్కి ఇంకా తిరుగుండదు. ప్రాక్టీస్కి సంబంధించి మార్కెట్లో ఉన్న పుస్తకాలన్నింటిలో కూడా చాలా అద్భుతంగా ఈ పుస్తకాలు ఉన్నాయి. ఎన్నో వేల మంది ఈ పుస్తకాలు ఇప్పటికే ఫాలో అయ్యి టెట్లో మంచి స్కోర్ సాధించారు. అలాగే ఇంకా ఎవరైనా ఈ పుస్తకాలు కావాలి అంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఈ పుస్తకాలు ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాము. లేదా 9494777006 అనే నెంబర్కు వాట్సాప్ ద్వారా కానీ లేదా కాల్ చేసి కానీ ఈ పుస్తకాల యొక్క వివరాలు తెలుసుకొని ఈ పుస్తకాలు బుక్ చేసుకోవచ్చు. ఈ పుస్తకాల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే
పుస్తకాలలో 3 లెవెల్స్కి సంబంధించిన బిట్స్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. లెవెల్ 1 ఈజీగా ఉండే బిట్లు, లెవెల్ 2 ఇంకా కొంచెం కష్టంగా ఉండే బిట్లు, లెవెల్ 3 పూర్తి అప్లికేషన్ బిట్స్. ఈ విధంగా బిట్స్ని 3 టైప్స్లో విభజించి ఈ పుస్తకాల్లో మీకు పొందుపరచడం జరిగింది. అలాగే ప్రతి బిట్కి కూడా అకాడమీ టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్ని రిఫరెన్స్గా ఇచ్చాము. ఈ బిట్లన్నీ కూడా చాప్టర్ వైజ్గా మీకు ఈ పుస్తకాలలో అందుబాటులో ఉంటాయి. ఈ సిలబస్ షీట్ యొక్క పీడిఎఫ్లో సక్సెస్ సిరీస్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ లింకులు మరియు టెలిగ్రామ్ గ్రూప్ లింకులను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింకులు ఓపెన్ చేసి మీరు మా యొక్క గ్రూప్లలో జాయిన్ అయినట్లయితే మీ ప్రిపరేషన్కి సంబంధించిన గైడెన్స్లు కానీ లేదా మా నుంచి లభించే ఉచిత పీడిఎఫ్లు కానీ ఉచిత ఎగ్జామ్స్ కానీ ఆ గ్రూప్లలో పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటితో పాటుగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీరు ఈ గ్రూపుల్లో జాయిన్ అయ్యి తెలుసుకోవచ్చు. Thank you for watching this video.